అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Soujanya Arvind vlogs. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? మేమైతే మీరు అనుకోవచ్చు ఎక్కడికి వచ్చారబ్బా మళ్ళీ వీళ్ళు, మళ్ళీ ఎక్కడికి తీసుకెళ్ళారు అన్నట్టుగా మీరు అనుకోవచ్చు. మేము మళ్ళొక పార్క్ వచ్చినాం. అయితే ఫస్ట్ మేము ఇందాక పెట్టిన పార్క్ ఏమో చాలా పెద్దది కదా, చిన్న పార్క్, లిటిల్ పార్క్. ఇది మా ఆయనకు ఆఫీస్కి దగ్గరగా ఉంటుంది. అయితే అక్కడికి వచ్చేసినాము. కానీ ఇక్కడ మాత్రము
అక్కడికంటే ఇక్కడ జనాలు ఎక్కువ లేరు.
హాయిగా ప్రశాంతంగా ఉండొచ్చు. పిల్లలు కూడా తక్కువ మంది ఉన్నారు, ఎక్కువ ఎవరు లేరు. కొంతమంది వస్తున్నారు వెళ్ళిపోతున్నారు తొందరనే. కానీ ఇక్కడైతే పిల్లలకైతే మంచిగా ఆడుకోవచ్చు. అక్కడున్నంత ఫెసిలిటీస్ ఉండకపోవచ్చు, అంటే అక్కడున్న ఆట వస్తువులు అనేటివి ఇక్కడ ఉండకపోవచ్చు. కానీ ఉన్నంత వరకైనా కానీ కొద్ది కొద్దిగానైనా కానీ బాగున్నాయి. చాలా హ్యాపీగా ఆడుకుంటుంది మా చిన్న పాపనైతే. ఇది ఇసుకలో ఆడుకుంటూ ఉంటే నా చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయి. నేను కూడా సెకండ్ క్లాస్లో ఉన్నప్పుడు నాకు చాలా గుర్తన్నట్టు ఇది. మంచిగా స్కూల్ టైం అయిపోయినాక వ్యాన్ వచ్చే ముందు ఇలాగే, ఇప్పుడు స్కూల్ ముందట ఎక్కువగా ఇసుక ఉంటుంది కదా, మామూలుగా అందరూ మనం ఆడుకుంటూ ఉంటాం కదా. అయితే మనకు గ్రౌండ్లో ఏంటంటే ఇసుక ఎక్కువ ఉంటుంది. అయితే మేము ఇసుకలో అయితే నేనైతే చాలా ఆడుకునేదాన్ని అన్నట్టు. నాకు దాన్ని చూస్తే అదే గుర్తుకొచ్చింది. ఇక్కడ చూడండి ఎంత మంచిగా తిరుగుతున్నారో ఇద్దరు అక్క చెల్లెళ్ళు, హాయిగా తిరుగుతున్నారు కదా. వీళ్ళతో పాటు మేము కూడా
హ్యాపీగా అయితే ఉన్నామండి. మా చిన్నదైతే చాలా హాయిగా ఆడుకుంది ఇక్కడనైతే. ఇక్కడ చూడండి మా పెద్ద పాప ఎలా ఆడుకుంటుందో. ఇదైతే
బాడీ మూమెంట్ అనేది ఇక్కడ బాగుంటుంది అన్నట్టు. ఈ స్ప్రింగ్ లాంటిది భలే మూవ్ అవుతూ ఉంటుంది ఎటంటే అటు, కానీ పడిపోము. అక్కడ పట్టుకునే గ్రిప్ కూడా ఉంటుంది కాబట్టి పడిపోకుండా ఉండగలుగుతాము. అలా మా పెద్ద పాప అయితే ఆడుకుంటుంది. మా చిన్నదైతే అన్నీ ఫస్ట్ చూస్తుంది, ఏంటిది ఇది, ఎక్కడికి వచ్చాము అన్నట్టు. అంటే ఇది చాలాసార్లు వెళ్ళాము, కాకపోతే ఏంటంటే కొంచెం లాంగ్ ఉంటుంది నాకు ఈ పార్క్ అనేది. సో వీళ్ళతో టైం స్పెండ్ చేసుకుంటూ పిల్లల్ని ఆటలు ఆడిపిస్తూ ఇలా హ్యాపీగా అయితే ఉన్నాము. జనాలు అయితే లేరు కాబట్టి ఎక్కడ పడితే అక్కడ కూర్చున్నా మంచిగా హాయిగా అనిపించింది. మా చిన్నదైతే చూడండి ఎంత మంచిగా ఆడుకుంటుందో. వాటర్ బాటిల్ తీసుకొస్తే మాత్రం మొత్తం నీళ్ళన్నీ తాగేసారు. అంత దాహం వేసింది నాకు కూడా, నేను కూడా తాగేసినాను. ఇది ఎక్కడ తీసుకొచ్చినా కానీ మళ్ళీ ఇసుకలోనే ఆడుకుంటుంది. అండ్ పెద్దవాళ్ళు కూడా మంచిగా షటిల్ ఆడుకుంటున్నారు. మంచిగా అనిపిస్తుంది ఇక్కడికి వచ్చినప్పుడల్లా, ఎందుకంటే జనాలు ఎక్కువ ఉండరు కాబట్టి హ్యాపీగా మనం రావచ్చు, మంచి హ్యాపీగా ఉండొచ్చు కాసేపు అయినా కానీ. ఇందులో కొన్ని టెంపుల్స్ కూడా ఉన్నాయి. మంచి శివాలయం ఉంది, అమ్మవారి టెంపుల్ ఉంది ఇందులోనే. బాగుంటుంది. మా చిన్నది నేనైతే మంచిగా ఆడుకుంటున్నాం అనమాట. అది హాయిగా తిరుగుతుంది. కింద దానికి గడ్డి ఉంది కదా, మెత్త మెత్తగా తాకుతూ ఉంటే మంచిగా తిరిగింది. ఇక్కడైతే మా పెద్ద పాప ఉయ్యాల ఊగుతుందనమాట. వాళ్ళ డాడీ ఊపేస్తున్నాడు, మంచి హాయిగా ఊగుతుంది. ఓ మాకు ఊయాలంటే నాకు చాలా ఇష్టము, కానీ నేను కూడా కూర్చుందాం అనుకున్నా కానీ కానీ చూసేవాళ్ళు ఏంటి ఇది మీకా అన్నట్టు మాట్లాడతారని ఇక నేను కూడా కూర్చోలేదు. కానీ కొన్ని పార్కులలో పేరెంట్స్ని కూడా ఇలా ఊయాలనేటిది ఇంకా చిన్న చిన్న గేమ్స్ అనేటివి ఆడుకొని ఇస్తారు, కానీ ఇందులో ఆడుకొనివ్వరు అన్నమాట. ఇలా అయితే ఇక వీళ్ళిద్దరు ఆడుకుంటున్నారు హాయిగా.
ఇక్కడ చూడండి, పెద్ద ఏజ్ ఉన్న వాళ్ళు కూడా వస్తూ ఉంటారు వాకింగ్కి అయితే మంచిగా ఉంటుంది అన్నట్టు.
వాకింగ్ చేస్తున్నారు. ఇది చుట్టూతా మంచిగా ఉంటుంది గ్రౌండ్ అనేది, భలే వాకింగ్ చేయడానికి అయితే హాయిగా ఉంటుంది అన్నట్టు. మా పొట్టిది మాత్రం ఎక్కడ ఆగకుండా మళ్ళీ ఇసుక దగ్గరికే వెళ్ళిపోతుంది. వీళ్ళైతే ఇద్దరు మంచిగా హాయిగా ఆడుకుంటున్నారు. ఇలా అయితే ఒక రోజైతే ఈవినింగ్ ఎప్పుడు మేము సండే రోజు అనుకుంటా ఫోర్ ఓ క్లాక్కి వెళ్తే మళ్ళీ ఇంటికి వచ్చేవరకు సిక్స్ థర్టీ ఆర్ సెవెన్ అయింది. అంత టైం స్పెండ్ చేసినాం ఇక్కడే. బాగా చీకటి అయ్యేదాకానైతే ఉండలేదు, తొందరనే వచ్చేసినాం. కానీ బయటకు వస్తే మనం ఒక కాడ ఉంటామా, ఏదో చిన్న బజ్జీలో పానీపూరియో తినకుండా మాత్రం బయ మళ్ళీ ఇంటికి రాలేమన్నమాట. ఇక హాయిగా అయితే ఆడేసుకున్నాము. పిల్లలు మంచిగా చక్కగా ఆడుకున్నారు.
అసలు పార్క్ వెళ్ళాలంటేనే మనకు వీక్లీ టూ టైమ్స్ అయితే మేమైతే వెళ్తామండి. ఎందుకంటే మరీ పిల్లల్ని ఇంట్లో ఉంచితే బాగుండదు కదా. వీళ్ళేంది ఇంట్లో ఉంటే మొత్తం టీవీ చూసుకుంటూ ఉంటారు, అలా బా ఉంటే బాగుండదు కదా అని అప్పుడప్పుడు ఇలా బయటికి తీసుకొస్తూ ఉంటాము. ఇలా వచ్చినప్పుడు వీళ్ళకి ఇంత ఫ్రీడమ్ అన్నట్టు మంచిగా ఆడుకుంటారు. చిన్న పాపనైతే పాపం ఎక్కువ ఇంట్లోనే ఉంటుంది కాబట్టి దానికి బయటకు వస్తే ఇంత సరదాగా ఆడుకుంటుంది. దానికి బయటికి రావడం అంటే చాలా ఇష్టము. బండి సౌండ్ అయిందంటే చాలు ఇక ఉరుకుతూ ఉంటుంది, భలేగా ఉంటుంది కదా. ఇక మనం కూడా ఎప్పుడు ఇంట్లోనే ఉంటాం కాబట్టి అప్పుడప్పుడు బయటకు వస్తే మనకు కూడా కొంచెం హాయిగా ఉంటుంది, బయట గాలి ఉన్నట్టు ఉంటుంది కదా అన్నట్టుగా వచ్చేసిన నేను కూడాను. ఇక్కడ చూడండి భలే ఉన్నాయి కదా, దీన్ని టమాటా అంటారా లేకపోతే యాపిల్ అంటారా తెలియదు కానీ భలే ఉన్నాయి బొమ్మలు. ఇక్కడైతే ఇక్కడ బొమ్మ ఏదో ఫీల్ అయ్యి పాపం తనకి అగ్గిస్తుంది, అదైతే కిస్ కూడా చేస్తుంది మా పెద్ద పాప అయితే. ఇంకా చాలా ఉన్నాయి బొమ్మలు, కాకపోతే అటు వెళ్ళలేదు. ఇక్కడైతే భలేగా ఉన్నాయి కదా. వీటితో పాటు పాపం అది కూడా ఒకటి హగ్ ఇచ్చేసింది, కిస్ ఇస్తుంది పెద్దదైతే.
ఫోటో కూడా దిగింది. మా చిన్నదైతే ఏంటంటే ఇక్కడ వాటిని చూసి భయపడ్డది. ఫస్ట్లో చాలా భయపడ్డది, టచ్ కూడా చేయలేదు. ఇప్పుడు కూడా అంతే, అసలు అది ఏమనుకుంటుందో తెలియదు కానీ భయపడుతుంది, చాలా భయపడుతుంది. కానీ వీటిని ఏమంటారో తెలియదు కానీ మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాగైతే ఫోటో అయితే తీసి తీసేసుకున్నాము. మా పెద్ద చిన్నదాన్ని కూడా కూర్చోబెడదామని అనుకుంటే అది ఏమో భయపడిపోయింది చాలా. తను కూడా ట్రై చేసిండు పైన కూర్చోబెట్టి ఒక ఫోటో తీద్దామే అని అనుకుంటే, కానీ అది ఆగలేదు, అసలుకే ఆగలేదు, ఏడ్చేసింది. ఇక అక్కడి నుంచి అయితే మేము ఇక బయటకు వచ్చేస్తున్నాము. ఇక బయటకు వెళ్తే మనం ఏంటిది ఇప్పుడు బయటకు పోతే మన సమోసా అయినా పానీపూరి అయినా తినక తప్పదు. ఓకే అండి, మరో వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాము. బాయ్.